టాలీవుడ్ లో మోస్ట్ అవైటింగ్ మూవీస్ లో దేవరా ఒకటి. Young tiger N T R, star director Koratala Siva కాంబోలో వస్తున్న ఈ మూవీపై పాన్ ఇండియా లెవెల్లో భారీ అంచనాలున్నాయి. ఇక ఈ మూవీ నుంచి వస్తున్న అప్డేట్స్, రీసెంట్ గా వచ్చిన గ్లింప్స్ సోషల్ మీడియాను షేక్ చేశాయి. ఈ మూవీతో జూనియర్ ఎన్టీఆర్ రికార్డుల వేట ఖాయమంటూ ఫ్యాన్స్ హడావిడి మొదలు పెట్టేశారు. ఇక ఈ మూవీతో పాటు బాలీవుడ్ మూవీ వార్ టూ పై కూడా ఎన్టీఆర్ ఫుల్ ఫోకస్ పెట్టాడట. ఈ రెండు సినిమాలను పూర్తి చేశాక ప్రశాంత్ నీల్ సినిమా ఉంది. అయితే లేటెస్ట్ గా యువ దర్శకుడు Rahul Sankrityan ఓ ఇంట్రెస్టింగ్ స్టోరీతో జూనియర్ ను కలిశాడట. ఇప్పుడు ఆ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. Rahul Sankrityan ఒక పీరియాడికల్ కథతో ఎన్టీఆర్ ని కలిసినట్లు న్యూస్ వినిపిస్తోంది. టాక్సీ వాళ్ళతో తొలి సినిమా సర్ప్రైజ్ హిట్ అందుకున్న రాహుల్, సెకండ్ అటెంప్ట్ గా చేసిన నాని శ్యామ్ సింగరాయ్ సినిమా కూడా సూపర్ హిట్ అందుకుంది. ఈ రెండు సినిమాలతో డైరెక్టర్ గా తనకంటూ ఒక మార్క్ సెట్ చేసుకున్న Rahul Sankrityan తన థర్డ్ అటెంప్ట్ గా భారీ ప్లానింగ్ లో ఉన్నాడట. సో తన దగ్గర ఉన్న స్టోరీకి యంగ్ టైగర్ అయితే పర్ఫెక్ట్ గా జస్టిస్ చేస్తాడన్న నమ్మకంతో జూనియర్ ని కలిసి కథ వినిపించాడట. అయితే ఇప్పుడున్న బిజీలో తారక్ ఈ సినిమాకు డేట్స్ ఇవ్వాలంటే ఎలా లేదన్నా సరే మూడు ఏళ్లు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి Rahul Sankrityan ఏం చేస్తాడు అన్నది ఇంట్రెస్టింగ్ గా మారింది. దేవరా మూవీని రెండు భాగాలుగా తీస్తున్నారు. సో ఇప్పుడు ఈ సినిమా కోసం రెండు భాగాల కోసం ఎన్టీఆర్ డేట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటు వార్ టూ షూటింగ్ కోసం కూడా జూనియర్ డేట్స్ అడ్జస్ట్ చేయాల్సి ఉంది. ఆ తర్వాత ప్రశాంత్ నీల్ సినిమా కూడా తారక్ చేతిలో ఉంది. ఈ సినిమాలన్నీ పూర్తి చేయాలంటే ఎలా లేదన్నా మూడేళ్ల దాకా టైం పడుతుంది. మరి అప్పటి వరకు Rahul Sankrityan వెయిట్ చేస్తాడా అన్నది ఇప్పుడు డౌట్ గా మారింది. తారక్ కోసమే అన్నేళ్లు వెయిట్ చేయడం కష్టం కాబట్టి ఖచ్చితంగా రాహుల్ మరో కథతో వేరే హీరోతో సినిమా చేసే అవకాశం ఉందన్న టాక్ వినిపిస్తుంది. మరి రాహుల్ ఎన్టీఆర్ ఈ కాంబో తెర మీద చూసే అవకాశం ఉంటుందా లేదా అన్నది చూడాలి.